క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని karimnagar లో కాంగ్రెస్ శ్రేణులు వేడుకలు ఘనంగా నిర్వహించాయి. నగరంలోని తెలంగాణ చౌక్లో కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ప్రతి ఒక్కరూ సోదర భావం, ప్రేమాభిమానులతో మెదలాలని కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్ అన్నారు. ఎలాంటి కల్మషం లేకుండా వీలైనంత వరకు ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకోవాలని సూచించారు. తారతమ్యం లేకుండా విలువైన జీవితం గడపాలని ఆకాంక్షించారు. యేసుక్రీస్తు అంటేనే శాంతికి మారుపేరని DCC working president Padmakar Reddy అన్నారు. రాబోయే కాలంలో 6 గ్యారంటీలను అమలయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో DCC working president Padmakar Reddy, Congress incharge Puramalla Srinivas, Tajuddin, Gaddam Vilas Reddy, Nehal, Congress నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యేసు ప్రభు గారు జన్మించిన దినం క్రిస్మస్ 25th నాడు వారు జన్మించడం జరిగింది. వారు శాంతికి మారుపేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. karimnagar జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరికీ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాడికి కూడా అన్ని రకాల 6 గ్యారంటీల్లో ప్రతి ఒక్క పథకాన్ని అందేలాగా చూస్తామని కూడా దయమండో ప్రభు, అజ్ఞానంత కాలమైన నీ బిడ్డలమైన మాలో మమ్మల్ని జ్ఞానదోజి వెలిగించి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిందిగా యేసు ప్రభును మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఒకటే యేసుక్రీస్తు ఈరోజు పుట్టిన సందర్భంగా అందరూ చల్లగుండాలి, ప్రేమ అభిమానం ఆప్యాయతతోటి జీవితాలు అందరూ ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కలిసిమెలిసి వండుకుంటూ ఆప్యాయతలతోటి మెదలాలని కోరుకుంటున్నాను. ఆ రోజు ప్రభు ఇచ్చిన ఆలోచన మేరకు ఈ బిడ్డలమైన మనందరం కలిసికట్టుగా ఎలాంటి కల్మషాలు లేకుండా నిరంకుశాలు లేకుండా అందరూ కలుపుకొలుగా ఉండాలి. దానికి గాను జీవితాలు మొత్తం మనకు ఉన్నంత కాలం ఎదుటోనికి సాయం చేసుకుంటూ ఎప్పుడు కానీ సహాయ సహకారాలు అందించుకుంటూ అందరి మన్నలు పొందుకుంటూ విధంగా శాంతికి చిన్నానికి పెట్టింది పేరుగా మన యేసు ప్రభు ఆ రోజు నిర్ణయించడం జరిగింది.